దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు మనము ఇక్కడ దేవుడు త తన వారికి తప్పక న్యాయము తీర్చును. మరి ప్రభువారు ఇక్కడ ఒక ఉపమానము తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని అంటే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని చేయుచుండవలనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఈ మాట చెబుతూ ఏంటి ఆ ఉపమానము అనేది అర్థం చెప్తున్నాడు. మరి నీవు కూడా విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండాలి. నీ సమస్యలు, బాధలు, కష్టాలు అవి ఏమన్నా కావచ్చు. ఒకవేళ ఈరోజు జవాబు రాకపోవచ్చు, రేపు వస్తుంది, రేపు రాకపోవచ్చు, ఎల్లుండి వస్తుంది. కానీ నీవు విసుకద్దు. విసుకక నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటాడు. చెప్పి ఏంటి ఆ ఉపమానం చెప్తున్నాడు? దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి యొక్క పట్టణంలో ఉండెను. ఇటు దేవునికి భయపడడు, అటు మనుషులను లక్ష్య పెట్టాడు. ఆ న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడు. రెండోది, ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకు న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. చూసారా, ఆ పట్టణంలో విధవరాలు ఉంది. తర్వాత నా ప్రతివాదికి అంటే తను ఎవరితో వాదం పెట్టుకుందో ఆమెకు నాకు న్యాయం తీర్చుమని అడుగుతుంది. మూడోది, అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు చెప్తున్నాడు సాక్ష్యం, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. చూసారా, విధవరాలు ఏం చేస్తుంది? తొందర పెడుతుంది. ఏంటి ఆ తొందర? ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుతుంది. ఇది అన్నమాట. విసుకక నిత్యము ప్రార్థన చేస్తుండవలని ప్రభువారు ఉపమానం చెప్పాడు. ఎంత అద్భుతమో చూడు. ఆమె విధవరాలు ఏం చేస్తుందంటే ఇటు దేవునికి భయపడతలేడు, అటు మనుషులు లక్ష్య పెడతలేడు. ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చి ఏం చేస్తుందంటే తొందర పెడతా ఉంది. మాటి మాటికి వస్తుంది. ఉదయకాలం వస్తుంది, సాయంకాలం వస్తుంది, మధ్యాహ్నం వస్తుంది. ఆమె ఎప్పుడు వీలైతే అప్పుడే వస్తుంది.
మరి నీవు కూడా నీ సమస్యలు ఎన్ని ఉన్నా, మరొకసారి చెప్తున్న బాధలు, కష్టాలు, అప్పులు, వ్యాధులు ఎన్ని ఉన్నా ఎక్కడ కూడా విసిగిపోవద్దు. విసుకక నిత్యము ప్రార్థన చేసి ఉండాలి. ఎంతవరకు తెలుసా? దేవుడు జవాబిచ్చేంత వరకు, దేవుడు కార్యాలు చేసేంత వరకు, దేవుడు అద్భుతాలు చేసేంత వరకు, దేవుడు స్వస్థపరిచేంత వరకు నువ్వు చేస్తూనే ఉండాలి. ఆమె చూడు, ఆ లాయర్ ఇంటికి పోవడానికి ఆమె విసిగిపోయిందా? ఆమె అలిసిపోయిందా? పోతనే ఉంది. నువ్వు చేసేంత వరకు, నాకు న్యాయం తీర్చేంత వరకు నేను వదలనే వదలనంటుంది. మరి ఇలాంటి పట్టుదల ఉందా? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. నిత్యము ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి అని ఎన్ని లేఖన భాగాలు పరిశుద్ధమైన గ్రంథములో ప్రభువు రాయించాడు. ఇప్పుడు చూడు ఏం చేస్తుందంటే, ఆ ఆమెకు న్యాయము తీర్తునని తనలో తను అనుకున్నాడు. అమ్మో, ఈ అమ్మ నన్ను విడిచిపెట్టట్లేదు, ఈమె కంపల్సరీ వస్తుంది, ఆయనను ఏం చేస్తుంది, నిద్రపోనివ్వట్లేదు, తిన తిననివ్వట్లేదు, ఆయనను పట్టు వదలక అడుగుతూ ఉంది. ఇప్పుడు ప్రభువారు మళ్ళీ రెండోసారి మాట్లాడుతున్నాడు, చూద్దాం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆరో వచనం, ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాటలు వినుడి. ఎవరు? ఆ అన్యాయాధిపతి, అన్యాయం చేసే న్యాయాధిపతి చెప్పుడు మాటలు వినుడి. ఏంటంటే న్యాయం తీరుస్తానన్నాడు, తనలో తను అనుకున్నాడు, ఆ మాటలు వినుడని ప్రభువారు చెప్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు చూద్దాం. దేవుడు తన్ను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు ఆయనకు మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా. ఎంత అద్భుతమో చూడు. దివారాత్రములో మొరపెట్టుమని ప్రభువారు చెప్తున్నాడు. దివారాత్రములు అంటే ఎప్పటికీ ఏ సమస్య ఏదుందో ఆయన దగ్గర నువ్వు మొరపెడుతూనే ఉండాలి. నాలుగు అయిపోయిన ఐదోది ఏం చెప్తున్నాడో చూడండి. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు. ఎంత అద్భుతమో చూడు. మనకు ఈ యొక్క మొదటి నుండి ఎనిమిది వచనాల వరకు ఎంత అద్భుతంగా రాయించాడు. ఆ ఉపమాన భావము ఏ రీతిగా తన శిష్యులకు అర్థమయ్యే రీతిగా బోధించాడో చూడండి. అందుకే నాడు చాలామంది క్రైస్తవులకు దేవుని వాక్యం అర్థం కావట్లేదు, దేవుని మాటలు వినట్లేదు, గ్రహించట్లేదు, విసిగిపోతున్నారు. శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు విసిగిపోతున్నావు. అలా విసుకకూడదని బైబిల్ చెప్తుంది. నిత్యం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఆ తల్లి చూడు విసిగిపోలేదు. ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి వాగ్దానం చేసేంత వరకు, న్యాయం తీర్చేంత వరకు వదిలిపెట్టలేదు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో కూడా ఆయన జవాబిచ్చేంత వరకు ఆయన సన్నిధానంలో కూర్చోవాలి. పనిచేసిన ప్రార్థనే, కూసున్న ప్రార్థనే, నిద్రపోతున్న ప్రార్థనే, వంట చేస్తున్న ప్రార్థనే, అంట్లు తోముతున్న ప్రార్థనే, ఏం చేసినా ప్రార్థన, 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 సహాయం చేయి, సహాయం చేయి అని అడుగుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ పట్ల ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు. దేవుడు కార్యం చేస్తున్నాడు. విసుకకు, నిత్యం ప్రార్థన చేయి, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సింది అడుగుతున్నాం. విధవరాలు ప్రభా, అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరకు వెళ్ళి నాకు న్యాయం తీర్చుము, నాకు నా ప్రతివాదికి ప్రతి వాదికి న్యాయం తీర్చుమని అడుగుతా ఉన్నాడు తండ్రి. అడుగుతా ఉందయ్యా, మీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీర్చాడు, మరి నేను మీకు తీర్చలేనా? దివరాత్రంలో నాకు మొరపెట్టిన యెడల నేను మీకు తీర్చలేనా? మీ కొరకు నేను ఇంకా దీర్ఘశాంతము గల ఉన్నానని మీరు వాగ్దానం చేశారు. అందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే విసిగిపోతున్నారో వారికి సహాయం చేయండి తండ్రి. మీ కార్యము జరిగించి అద్భుతం వారి జీవితంలో చూసే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనం దీవించునుగాక. ఆమెన్.